క్రీస్తుపూర్వం మూడు వేల సంవత్సరాల్లోనే ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన భారత నౌకా విజ్ఞానం. చోళుల కాలంలోనే సముద్రాల్లో ఆధిపత్యం చూపిన భారత్. మరి నేడు ప్రపంచ నౌకా నిర్మాణంలో ఒక్క శాతం కూడా లేని దుస్థితి. ఇలాంటి స్థితి నుంచి భారత్ పునర్వైభవం సాధిస్తుందా? వివరాల కోసం ఈ వీడియో చూడండి. నౌకా నిర్మాణంలో భారత్కు ఘనమైన చరిత్ర ఉంది. సింధు నాగరికత కాలంలోనే భారత వర్తకులు మెసపోటామియాతో సముద్ర వ్యాపారం చేసేవారు. నందులు, మౌర్యులు, శాతవాహనుల కాలంలో సముద్ర వాణిజ్యం పరిఢవిల్లింది. చోళులు ఆసియా దేశాల వరకు తమ నౌకాదళాన్ని విస్తరించారు. శతాబ్దాల పాటు భారత నౌకా నిర్మాణం ప్రపంచానికి ఒక నమూనాలా నిలిచిందనడంలో అతిశయోక్తి లేదు. బ్రిటిష్ జమానాలోనూ మెరుగ్గానే ఉన్న భారత నౌకా నిర్మాణ పరిశ్రమ స్వాతంత్ర్యానంతరం పూర్తిగా క్షీణించింది. అప్పటి ప్రభుత్వాలు నౌకా నిర్మాణాన్ని ప్రాధాన్య రంగంగా గుర్తించలేదు. ఫలితంగా పెట్టుబడుల్లో కొరత ఏర్పడింది, టెక్నాలజీలో వెనకబడింది. క్రమంగా భారత్లో నౌకా నిర్మాణం తగ్గిపోయింది. షిప్యార్డుల పనితీరు మందగించింది. నేడు భారత నిర్మాణ నౌకలు అంతర్జాతీయ ప్రమాణాలకు దూరంగా ఉన్నాయి. మనకన్నా తక్కువ ఖర్చులో, తక్కువ సమయంలో మనకంటే మెరుగైన నౌకలను చైనా నిర్మిస్తోంది. ప్రస్తుతం ప్రపంచ నౌకా నిర్మాణంలో భారత్ వాటా ఒక్క శాతం కూడా లేదంటే ఈ రంగంలో మనం ఎంత పతనమయ్యామో అర్థమవుతుంది. భారత విదేశీ వాణిజ్యంలో తొంభై ఐదు శాతం సరకు సముద్ర మార్గం ద్వారానే రవాణా అవుతుంది. దీనిలో భారత నౌకల వాటా కేవలం ఐదు శాతం మాత్రమే. అంటే సరకు రవాణాలో మనం విదేశీ నౌకలపై ఎంతలా ఆధారపడుతున్నామో అర్థం చేసుకోవచ్చు. ఇది AtmanirbharBharat సాధనకు అవరోధం కూడా. మనం ప్రతి సంవత్సరం సరకు రవాణా కోసం ఆరు లక్షల కోట్ల రూపాయలు విదేశీ నౌకలకు చెల్లిస్తున్నాం. ఇది మన డిఫెన్స్ బడ్జెట్కు దాదాపు సమానం. ఇంత మొత్తం స్వదేశంలోనే ఖర్చు చేస్తే విదేశీ మారక నిల్వలు గణనీయంగా వృద్ధి చెందుతాయి. ఇక్కడ ఉద్యోగ, ఉపాధి, వ్యాపార అవకాశాలు కూడా పెరుగుతాయి. ప్రపంచ నౌకా నిర్మాణ మార్కెట్ పదిహేను నుంచి పదిహేడు వేల కోట్ల డాలర్ల వరకు ఉంటుంది. ఇందులో తొంభై శాతం వాటా చైనా, దక్షిణ కొరియా, జపాన్ల సొంతం. మన వాటా కేవలం నూట పది కోట్లు మాత్రమే. మనం సరిగ్గా ఉపయోగించుకుంటే నౌకా నిర్మాణం నుంచి లక్షలాది ఉద్యోగాలు, బిలియన్ డాలర్ల ఎగుమతులు సృష్టించే అవకాశం ఉంది. విదేశీ నౌకలపై అధికంగా ఆధారపడటం అంటే ఆర్థికంగా నష్టమే కాకుండా వ్యూహాత్మకంగా కూడా ప్రమాదం. కొన్ని కొన్నిసార్లు మనం రాజీ పడాల్సి రావచ్చు. ఈ పరిస్థితిని మార్చేందుకు మోదీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. రెండు వేల నలభై ఏడు నాటికి నౌకా నిర్మాణంలో ప్రపంచంలో మొదటి నాలుగు దేశాల్లో భారత్ను చేర్చాలన్న లక్ష్యంగా చర్యలు చేపట్టింది. ఈ ఏడాది నౌకా నిర్మాణ రంగానికి అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించింది. ఇటీవల జరిగిన మారిటైమ్ వీక్లో పన్నెండు లక్షల కోట్ల రూపాయల విలువైన ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ రంగంలో కొత్త పెట్టుబడులను ఆకర్షిస్తోంది, సంస్కరణలను ప్రవేశపెడుతోంది, లేటెస్ట్ టెక్నాలజీని అందిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తోంది. కేవలం నౌకా నిర్మాణమే కాదు, షిప్ రిపేర్, షిప్ బ్రేకింగ్, సముద్ర లాజిస్టిక్స్ మొత్తం ఎకోసిస్టమ్ను బలోపేతం చేసేందుకు చర్యలు మొదలుపెట్టింది. ఒకప్పుడు స్వర్ణయుగాన్ని చూసిన భారత్ నౌకా నిర్మాణ రంగంలో పునర్వైభవం సాధిస్తుందా? రెండు వేల నలభై ఏడు నాటికి టాప్ ఫోర్లో నిలుస్తామా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.